ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు నిరాశపరిచారు. నూట అరవై మూడు పరుగులకి ఆల్అవుట్ అయి ఢిల్లీ పదహారు ఓవర్లలో టార్గెట్ ను చేరుకుంది. సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు నిరాశపరిచారు. మ్యాచ్ లో మొదటి బ్యాటింగ్ చేసిన ఎస్ఆర్హెచ్ నూట అరవై మూడు పరుగులకి ఆల్అవుట్ అయింది. ఇక బ్యాటింగ్ కు దిగిన ఢిల్లీ కేవలం పదహారు ఓవర్లలోనే టార్గెట్ ను ఫినిష్ చేసింది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్లలో ముఖ్యంగా top order batsmen Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar రెడ్డిలు తక్కువ స్కోర్లకే అవుట్ అయ్యారు. మ్యాచ్ లో అయినా మరోసారి ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు విజృంభిస్తారని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. ఇక మొదటి మ్యాచ్ లో సెంచరీతో దుమ్ము రేపిన ఇషాన్ కిషన్ లక్నోతో జరిగిన రెండో మ్యాచ్ లో గుండు సున్నాకే అవుట్ అయ్యారు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్ లో కూడా మిచెల్ స్టార్క్ దెబ్బకు కేవలం ఐదు పరుగులు పెవిలియన్ బాట పట్టారు. బ్యాటింగ్ లో విఫలమైన బౌలింగ్ లో అయినా రాణించారా అంటే అదే లేదు. ఢిల్లీ బ్యాటర్లు ఎస్ఆర్హెచ్ బౌలర్లను ఓ ఆట ఆడుకున్నారు. దీంతో ఫ్యాన్స్ తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ సీజన్ లో మొదటి మ్యాచ్ లో రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసిన టీం ఆ తర్వాత మ్యాచ్ల్లో కూడా అదే రీతిలో ఆడుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఐపీఎల్ లో మూడు వందలు కొడితే అది ఎస్ఆర్హెచ్ ఏ అని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెట్టారు. ఆ తర్వాత మ్యాచ్ లో ఖచ్చితంగా మూడు వందలు కొడుతుందని అందరూ భావించిన నూట తొంభై ఒక్క పరుగులే చేసింది. ఇక ఈ మ్యాచ్ లో అయినా ఆ ఫీట్ ను సాధిస్తుందని అనుకున్నారంతా. కానీ చివరకు నూట అరవై మూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో సోషల్ మీడియాలో ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. టాప్ ప్లేయర్లు ఉన్నప్పటికీ టీం వరుసగా రెండు మ్యాచ్లు ఓడిపోయిందని తీవ్ర నిరాశను వ్యక్తం చేస్తున్నారు. మరికొందరైతే అసలు ఇది మా టీమే కాదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. రికార్డులు సృష్టించిన ఆరెంజ్ ఆర్మీ. ఐపీఎల్ సీజన్ మొదటి మ్యాచ్ లో రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో సన్ రైజర్స్ రికార్డుల మీద రికార్డులు సృష్టించింది. ఇరవై ఓవర్లలో ఏకంగా రెండు వందల ఎనభై ఆరు పరుగులు చేసి ఐపీఎల్లో మిగతా టీంలకు దడ పుట్టించింది. ఐపీఎల్ చరిత్రలోనే రెండో హైయెస్ట్ టీమ్ స్కోర్ను నమోదు చేసింది. ఫస్ట్ హైయెస్ట్ టీమ్ టోటల్లో కూడా ఎస్ఆర్హెచ్ పైనే ఉంది. గత సీజన్ లో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ లో రెండు వందల ఎనభై ఏడు పాయింట్ మూడు పరుగులు చేసింది. అంతేకాకుండా ఐపీఎల్లో రెండు వందల యాభైకి పైగా పరుగులు అత్యధిక సార్లు నమోదు చేసిన టీంగా కూడా ఎస్ఆర్హెచ్ పైనే ఉంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఆర్సీబీతో రెండు వందల ఎనభై ఏడు పాయింట్ మూడు, ప్రస్తుత సీజన్లో రాజస్థాన్తో రెండు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు, ఇక రెండు వేల ఇరవై నాలుగులో ముంబైతో రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు, ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీపై రెండు వందల అరవై ఆరు పాయింట్ ఏడు పరుగులు చేసింది. ఇంత భారీ స్కోర్లు కొట్టిన టీం ఇప్పుడు రెండు వందలు కూడా కొట్టడానికి కష్టపడుతోంది. ఇక లక్నో సూపర్ జెయింట్స్ తో జరిగిన రెండో మ్యాచ్ లో కూడా బ్యాటర్లు పర్వాలేదనిపించారు. ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట తొంభై పరుగులు నమోదు చేశారు. కానీ లక్నో ఈ మ్యాచ్ లో థ్రిల్లింగ్ చేజింగ్ చేస్తూ సన్ రైజర్స్ కు షాక్ ఇచ్చింది. ఇక తాజాగా ఢిల్లీ చేతిలో ఏడు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. భవిష్యత్తులో జరిగే మ్యాచ్ల్లో అయినా ఎస్ఆర్హెచ్ తమ సత్తా చాటుతుందా అని వేచి చూడాలి.